వరద సహాయ చర్యల్లో మంత్రులు నిర్లక్ష్యం ప్రదర్శించినా సహించేది లేదని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. బాధితులకు ముప్పోటుల ఆహారం అందించే బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. 22 కిలోమీటర్ల మేర 4.5 గంటల పాటు జేసీబీపైనే ప్రయాణం అందించిన సీఎం వరద బాధితులు సంయమనం పాటించాలని కోరారు. రాష్ట్రంలోని ప్రజలంతా కనీసం 1 నుంచి 5 కుటుంబాలను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఎస్కోబార్ రాజకీయాలు చేయొద్దని జగన్కు హితవు పలికారు.
విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలకు ఆహార పదార్థాలు చేరడం లేదనే ఫిర్యాదులను ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారు. అన్నపానీయాల పంపిణీని మరింత పకడ్బందీగా చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. బాధితులు ఆహార పదార్థాల కోసం గుమిగూడడం వల్ల ఇబ్బందులు తలెత్తుతోన్న నేపథ్యంలో సచివాలయాల వారీగా పంపిణీ చేయాలని ఆదేశించారు. విజయవాడ పరిధిలోని 179 సచివాలయాలకు 179 మంది అధికారులను నియమించారు. డివిజన్కు ఒక ఐఏఎస్ ను పర్యవేక్షణకు పెట్టారు. ముప్పూటల అన్నపానీయాల సరఫరా సక్రమంగా చేసే బాధ్యత వారిదేనని తేల్చి చెప్పారు.
రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నాను కంట్రోల్ రూమ్ నుంచి. ఏదైనా అవసరమైతే ఎక్స్ట్రా ప్రొక్యూర్ చేయడానికి కూడా ఏమీ వెనకాడం. Money is not the criteria. ఇది అవతానే శానిటేషన్ మీద ఉంటాం, అదే మరి రీహాబిలిటేషన్ చేయాలి. ఈ 2-3 రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. ప్రజలకు కూడా కోరుతున్నాం, సంయమనం పాటించండి. ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది 4 గంటలు కావచ్చు, 5 గంటలు కావచ్చు, మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే కయాస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా.
అధికారులకిచ్చిన ఆదేశాల అమలు తీరును సీఎం స్వయంగా పరిశీలిస్తున్నారు. జక్కంపూడి, విజయవాడ సితార సెంటర్లలో పర్యటించారు. జేసీబీ ఎక్కి వరద కాలనీల్లో తిరిగారు. సహాయ కార్యక్రమాల్లో అలసత్వాన్ని సహించేది లేదని హెచ్చరించారు.
ఎక్కడికి పోయినా మీరు పరిపాలనలోకి వచ్చారంటే మిమ్మల్ని కోరుకున్నాం, మీరు వచ్చారు, మీరు చెప్తున్నారు, ఎందుకు ఫీల్డ్లో జరగలేదు? They are asking me, now I have to respond. ఒకవేళ వీఆర్లో పెట్టాడు సిఎస్ఓ, లేదంటే మా డీజీ గారు ఒక ఓవర్లుక్ అయ్యారు, ఓవర్లుక్ అయితే పనిచేయవా నువ్వు? ఏమనుకుంటున్నారు మీరు? జీతం తీసుకున్నప్పుడు నీకు బాధ్యత లేదు, మీకు మేము ఇవ్వకపోవచ్చు జీతం, ప్రజలు ఇస్తున్నారు. 5 సంవత్సరాలు పనిచేయడం మానేశారు. ఏం చేయాలో నాకు కూడా తెలియని పరిస్థితికి వచ్చా. ఇప్పుడు జక్కంపూడిలో ఒక ఆఫీసరు సరిగా తీసుకపోతే సస్పెన్షన్ అయ్యింది. ఇంకెవరిని నేను ఉపేక్షించను. మంత్రులు కూడా సరిగా చెప్పది చేసిన పని చేయకపోతే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకుంటా.
ఇదే సమయంలో ప్రజలు కూడా వరద బాధితుల్ని ఆదుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ముందుకు రండి. ఏ విధంగా సహకరిస్తారో మీకే వదిలిపెడుతున్నా. ఫైనాన్షియల్గా ఇస్తారా, లేదంటే వచ్చి సేవ చేస్తారా? ఇక్కడ విజయవాడలో ఉండే, ఇక్కడ కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నా, ఇది మనందరి బాధ్యత. సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు వంట చేసి తీసేపి ఒకసారి క్యారియర్ తీసి పెడతారా? ఒక కుటుంబం ఒక కుటుంబాన్నో ఒక 5 కుటుంబాలను మీ శక్తి మేరకు మీరు చేయగలిగితే మనలో ఉండే మానవత్వాన్ని నిరూపించుకున్నట్టు అవుతుంది.
ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు జగన్ దుర్మార్గపు రాజకీయాలు చేయడమేంటని చంద్రబాబు ధ్వజమెత్తారు.
ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే గుడ్ల వల్ల ఇష్యూ రేజ్ చేస్తారండి? బుద్ధి జ్ఞానం ఉందా మీకు? రాజకీయం ముసుగులో నేరస్తులు కాకపోతే ఏంటిది? మా అటెన్షన్ డైవర్ట్ చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టాలని మీ ఆలోచన ఏంటంటే, నిన్న వచ్చి 5 నిమిషాలు వచ్చి షో చేసి ఒక్క వ్యక్తికి ఒక పాకెట్ భోజనం ఇచ్చారండి, ఒక వ్యక్తిని పరామర్శించారండి, ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడిగా చేశారండి. ఏంటివన్నీ వికృతమైన చేష్టలు, పనికిరాని చేష్టలు, ఎవరు చేయరు ఇవన్నీ. అందుకే నేను చెప్పాను ఎస్కోబార్ అని. ఏది చేసినా ఇదే మరిగా.
ప్రకాశం బ్యారేజీ వద్దకు బోట్లు ఎలా కొట్టుకొచ్చాయో విచారణ జరిపిస్తున్నామని చంద్రబాబు చెప్పారు.